సీఎం చంద్రబాబు అధ్యక్షతన భేటీ అయిన కేబినెట్ సమావేశం ముగిసింది. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కృష్ణ అడిగి తెలుసుకుందాం. కృష్ణ, కేబినెట్ ఏ ఏ అంశాలకు ఆమోదముద్ర వేసింది? రాజకీయ అంశాలపై ఎలాంటి చర్చ జరిగింది?
శ్వేత, మొత్తంగా రాష్ట్ర మంత్రివర్గ సమావేశం మూడు గంటల పాటు సుదీర్ఘంగా సాగింది. పన్నెండు అంశాలే కాబట్టి పన్నెండు అజెండా అంశాల మీద సుదీర్ఘంగా చర్చ జరగడంతో పాటు అన్నిటికీ ఆమోదం లభించినట్లుగా కూడా తెలుస్తుంది. అలాగే రాజకీయ అంశాలపై కూడా కేబినెట్ ఎజెండా అంశాలు ముగిసిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు కొద్దిసేపు మంత్రులతో భోజన విరామ సమయంలో చర్చించారు. ఇందులో కూడా కొన్ని కీలక అంశాలను ఆయన ప్రస్తావించడం జరిగింది. ఎజెండా అంశాలు కనుక పరిశీలిస్తే ఈ మహిళలకు స్త్రీ శక్తి పేరిట ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు ప్రయాణం రాష్ట్ర వ్యాప్తంగా ఐదు కేటగిరీల ఆర్టీసీ బస్సుల్లో ఈ మేర ఉచితంగా ప్రయాణించేందుకు అనుమతిస్తూ కీలక నిర్ణయం తీసుకున్నారు. దీనికి ఆమోదం లభించింది. ఆ రోజు స్వాతంత్ర దినోత్సవం ఆ రోజు ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా చేపడుతున్నందున ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మంత్రులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి ఆయన ఆదేశించడం కూడా జరిగింది. అయితే మంత్రులు కూడా కొంతమంది ఆ రోజు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఉంటాయి, ఈవినింగ్ గవర్నర్ వద్ద ఎట్ హోమ్ కార్యక్రమం అంటే ఈ సాయంత్రం పూట కూడా కార్యక్రమాలు ఉంటాయని చెప్పి వివరించడంతో అయినా సరే సమయం అడ్జస్ట్ చేసుకుని ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో మంత్రులు జిల్లాల్లో తమ పరిధిలోని జిల్లాల్లో పాల్గొనాలని చెప్పి ఆయన స్పష్టం చేశారు. దీంతో పాటుగా ఏదైతే లిఫ్ట్ పాలసీ కూడా మంత్రివర్గం ఆమోదం తెలిపింది. లిఫ్ట్ పాలసీ ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది ఇక్కడ ఆమోదం తెలిపింది. అలాగే పర్యాటక శాఖ పరిధిలోని ఇరవై రెండు హోటళ్లు, రిసార్ట్లు, అలాగే క్లస్టర్ల మెయింటెనెన్స్ కోసం ఏజెన్సీ ఎంపిక నిర్ణయాధికారిని ఆ శాఖ ఎండీ కల్పిస్తూ కూడా మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. అలాగే తిరుపతిలో ఓబరాయ్ హోటల్కు టీటీడీ టీటీడీకి సంబంధించిన భూములు ఇరవై ఐదు ఎకరాలు ఏదైతే గతంలో కేటాయించారో వాటి రద్దు చేస్తూ కూడా మంత్రివర్గంలో నిర్ణయం తీసుకున్నారు. నూతన బార్ లైసెన్స్ పాలసీపై మంత్రివర్గ ఉపసంఘం నివేదిక కేబినెట్ ఆమోదం తెలిపింది. అలాగే మద్యం దుకాణాల్లో పర్మిట్ రూములను అనుమతిస్తేందుకు కూడా ఈ మేర నిర్ణయం తీసుకున్నారు. అలాగే నాయి బ్రాహ్మణులకు సంబంధించి సలూన్లకు ఇంతకుముందు నూట యాభై యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ వాడుకునే అవకాశం ఉంది. దీన్ని రెండు వందల యూనిట్లకు పెంచుతూ కూడా మంత్రివర్గంలో ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. అలాగే మీడియా అక్రిడేషన్ కు సంబంధించి నూతన నిబంధనలను చర్చించి ఒక నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. వివిధ మావోయిస్ట్ అనుబంధ పార్టీలపై ఉన్న బ్యాన్ ను మరికొంతకాలం కొనసాగించేందుకు కూడా మంత్రివర్గం కీలక నిర్ణయం తీసుకుంది. అలాగే పలు ఏపీపీ పోస్టులకు సంబంధించి మంజూరులో కూడా మంత్రివర్గం ఆమోదం తెలిపింది. పుట్టపర్తి, మొవ్వ, గన్నవరం, గాజువాక, తిరుపతిలో ఇలా ఐదు అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ పోస్టులు మంజూరు కూడా ఈ మేర కేబినెట్ ఆమోదం తెలిపింది. దీని కేబినెట్ అనంతరం కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు మంత్రులతో రాజకీయ అంశాలు చర్చించారు. ఇందులో ప్రధానంగా సింగపూర్ అంశం మీద చర్చ, సింగపూర్ పర్యటనకు సంబంధించి చర్చ వచ్చినట్లుగా తెలుస్తుంది. ఏదైతే సింగపూర్ కి సంబంధించి తను వెళ్ళినప్పుడు అక్కడ గత ప్రభుత్వం చేసిన అరాచకాలు కానీ, సింగపూర్ ప్రభుత్వాన్ని గత ప్రభుత్వం భయపెట్టిన తీరు, అలాగే కేసులు పెడతామంటూ వారిని బెదిరించిన తీరు తనతో అక్కడ పంచుకున్న అభిప్రాయాలను ముఖ్యమంత్రి చంద్రబాబు మంత్రులకు వివరించారు. మరోవైపు రాష్ట్రం వైపు చూడకూడదన్న భావన వాళ్ళకి కలిగించేలాగా గత వైసీపీ ప్రభుత్వం వ్యవహరించిందని చెప్పి ఆయన వివరించడం జరిగింది. దీంతో పాటు ఆ సడలిన నమ్మకాన్ని పునరుద్ధరించేందుకు కూడా ఎంతో కష్టపడాల్సి వచ్చిందని చెప్పి కూడా ఆయన సహచర మంత్రులకు తెలిపారు. నవంబర్ లో జరిగే పెట్టుబడుల సదస్సుకు కూడా వచ్చేందుకు సింగపూర్ అంత తేలిగ్గా ఒప్పుకోలేదని రాష్ట్ర పరిస్థితులు వివరించి వారిని ఒప్పించి ఈ మేర పాల్గొనేలాగా చేశామని చెప్పి కూడా సీఎం వివరించడం జరిగింది. అలాగే వీటితో పాటు ఏదైతే ఆగస్టు పదిహేనవ తేదీన నుంచి ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు ప్రారంభిస్తున్నారో దాంతో పాటే ఆటో డ్రైవర్లను కూడా పిలిచి మాట్లాడితే బాగుంటుందని చెప్పి కూడా మంత్రి నాదెండ్ల మనోహర్ సీఎం కు సూచించగా ఇది మంచి సూచన అని చెప్పి వెంటనే దీనికి సంబంధించి కూడా నిర్ణయం తీసుకోవాలని చెప్పి సీఎం ఆదేశించారు. వెంటనే ఆటో డ్రైవర్లను పిలిపించి కూడా వారితో మాట్లాడాలని చెప్పి కూడా ఆదేశించడం జరిగింది. అలాగే వీటితో పాటు జిల్లాల జిల్లాల్లో పేర్లు మార్పు, అలాగే కొన్ని నియోజకవర్గాలు పక్క జిల్లాల్లో చేర్చడం వంటి అంశానికి సంబంధించి ఇటీవలే మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేసి జరిగింది. దీనికి సంబంధించి ఈ పని ఎక్కడి వరకు వచ్చిందని చెప్పి కూడా సీఎం మంత్రులను అడిగారు. వీలైనంత త్వరగా నెల రోజుల్లోగా సంబంధిత ప్రతిపాదనలపై ఒక నివేదిక రూపొందించి అందించాలని చెప్పి ఆయన ఆదేశించడం జరిగింది. అలాగే ఈ బార్ పాలసీకి సంబంధించి కలుగీత కార్మికుల కోసం కేటాయించి పది శాతం కంపల్సరీ బార్లు కేటాయించాలని చెప్పి నిర్ణయించారు. దీంట్లో బినామీలు ఎవరూ రాకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి సీఎం ఆదేశించడం జరిగింది. అలా ఎవరైనా బినామీల పేరుతో కనుక కలుగీత కార్మికులకి నష్టం జరిగేలాగా వ్యవహరిస్తే మాత్రం వారు ఉపేక్షించనని చెప్పి కూడా హెచ్చరించడం జరిగింది. వీటితో పాటు ఏదైతే జిల్లాల పేర్ల మార్పు, నియోజకవర్గాల పక్క జిల్లాల విలీన ప్రక్రియ ప్రతిపాదనలు కూడా నెల రోజుల్లో పూర్తి చేయాలని సీఎం ఆదేశించారు. గత ప్రభుత్వం సృష్టించిన గందరగోళ పరిస్థితికి త్వరగా తెరదించాలని చెప్పి కూడా ఆయన ఆదేశించడం జరిగింది. అలాగే కొంతమంది ఎన్నో ప్రజలకు సంబంధించి ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నా అది సరిగ్గా కొంతమంది దీని మీద విషయం పనిగట్టుకుని విష ప్రచారం చేస్తున్నారని చెప్పి కూడా సీఎం అసహనం వ్యక్తం చేశారు. వీటిపై మంత్రులు జాగ్రత్తగా ఉండాలని చెప్పి సూచించారు. తమ తమ సబ్జెక్టుల పరిధిలోకి సంబంధించిన అంశాలు వస్తే కనుక వెంటనే వాటి గురించి తిరిగి గట్టిగా కౌంటర్ ఇచ్చేలాగా, తిప్పికొట్టేలాగా వ్యవహరించాలని చెప్పి ఆయన సూచనలు చేసినట్టుగా తెలుస్తుంది.
ధన్యవాదాలు కృష్ణ.